హిందూ సాంస్కృతిక సాంప్రదాయాలను అదేవిధంగా భద్రకాళి పీఠం స్థాపించి కాళీమాత ఉపాసకరాలుగా ఎన్నో సేవలు అందిస్తున్నటువంటి సింధుమాత గారు ఈరోజు ప్రజెంట్ మనతో పాటు ఉన్నారు నమస్తే అండి ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ మిమ్మల్ని కలడం చాలా సంతోషంగా ఉంది సో గత ఇంటర్వ్యూలో కూడా ఎన్నో తెలియని విషయాలు మా అందరితో షేర్ చేసుకున్నారు సో చాలా ఫోన్ కాల్స్ కూడా వచ్చాయి మీ భక్తుల నుంచి కూడా ఓకే ఈ మధ్యకాలంలో నేను ఒక వెబ్ సిరీస్ చూసాను సో దాంట్లో తాంత్రిక సెక్స్ గురించి ఉంది సో అంటే డైరెక్టర్ మరి ఆ సీన్ ఎందుకు పెట్టాడు ఏంటనేది తెలియదు బట్ ఈ తాంత్రిక సెక్స్ ఏంటి మరి అంటే ప్రముఖ హీరోయిన్ తమన్న అనే దాంట్లో ఉంది సో ఈ మధ్యకాలంలో ఆ వెబ్ సిరీస్ కూడా సోషల్ మీడియాలో కానివ్వండి అదేవిధంగా ఓటీటీలో కూడా చాలా బాగా అప్లాజ్ వచ్చింది దానికి సో అటువంటి అంటే ఆ సీన్ తీసుకోవడానికి అసలు అంటే కారణమేంటో తెలియదు కానీ బట్ ఈ తాంత్రిక సెక్స్ ఏంటి అని నేను ఇప్పుడు చెప్పబోయేది మీరు దైవికంగానే చూడండి ఒకటి ఎస్ఈఎక్స్ ఎక్స్ అంటే మీకు అబ్రివేషన్ తెలుసా అంటే స్క్యడ్ ఎనర్జీ ఎక్స్చేంజ్ ఫారినర్సు సెక్స్ అనే పదానికి ఒక మంచి అబ్రివేషన్ ఇచ్చారనమాట అంటే ఒక శక్తిని ఇద్దరు ఎక్స్చేంజ్ చేసుకోవటం అంటే మే మేల్ ఫిమేల్ అనమాట ఇక్కడ ఈ పద్ధతి అనేది ఎక్కడొస్తుందంటే వామ వామాచార పద్ధతుల్లో సాధన చేసేటప్పుడు పంచమకారాలు ఉంటాయి ఒకటి దేవతకి మంత్రాది దేవతకి మాంసం పెడతాం మద్యం పెడతాం మద్యం పెడతాము తర్వాత ముద్ర యోని ముద్ర అనేది ప్రదర్శించడం జరుగుతుంది చివరిది మైదాన ప్రక్రియ అనేది జరుగుతుందనమాట మైదాన ప్రక్రియలలో ఇక్కడ వీర్ సాధన అనేది ఒకటి ఉంటుంది ఎవరైతే ఉపాసకుడు ఉంటాడో దశమహా విద్యలో ఉపాసకులు ఉంటారో తనను తాను భైరవుడిగా భావించడం అనేది జరుగుతుందనమాట అతను శక్తి సాధన కోసం ఒక స్త్రీని తన భార్యకి ఇచ్చి ఇప్పుడు ఇతని ఖాళీ పురుషుల్లో పురుషతత్వం అనేది ఎక్కువ ఉంటుంది స్త్రీలో శక్తి తత్వం అనేది ఎక్కువ ఉంటుంది అప్పుడు ఇతను తనను తాను భైరవుడిగా భావించుకొని తన భార్యని భైరవిగా భావించి ఇతను ఆమెతో సాధన చేయడం అనేది జరుగుతుంది ఇద్దరూ ఇద్దరు మంత్రం ద్వారా సాధన చేయడం ద్వారా ఇద్దరి శక్తి అనేది పెరుగుతుంది అంటే ఇక్కడ మనం వర్సో ఫిలాసఫీ చూసుకున్నట్టయితే సెక్స్ టు సమాధి అనే ఒక బుక్స్ అనేది అతను రాశాడు సెక్స్ టు సమాధి అంటే మనిషిలోని ఉండే కామశక్తిని స్పిరిచువల్ ఎనర్జీగా మార్చుకోవటం అన్నమాట అంటే ఇద్దరు అక్కడ మంత్రజపం చేస్తూ సంయోగక్రియ అనేది జరగటం ద్వారా ఇద్దరు శక్తుల కలయిక ద్వారా మంత్రం ద్వారా ఒక అద్భుతమైన స్పిరిచువల్ ఎనర్జీ అనేది ఇద్దరు పంచుకుంటారు అక్కడ ఇక్కడ ఇద్దరికి శక్తి అనేది పెరుగుతుంది అనమాట ఎటువంటి శక్తి అనేది పెరుగుతుందంటే కుండల్ని మూలాధారం నుంచి సహస్రార చక్రానికి చేరుకుంటుంది ఒకే మనిషి సాధన చేసినప్పుడు అది చాలా లేట్ అవుతుంది సాధన జరిగిన ఇక్కడ ఇద్దరు కలిసి సాధన చేసినప్పుడు అది సహస్ర మూల మూలాధారం నుంచి సహస్రార చక్రానికి వెళ్ళినప్పుడు చాలా విపరీతమైన శక్తి పుట్టి కాస్మిక్ ఎనర్జీ అనేది రెండు ఆత్మలలో నిండిపోతుందనమాట ఇక్కడ దివ్యశక్తి అనేది ఇద్దరు పంచుకోవడం జరుగుతుంది దీన్ని మనం తప్పుగా భావించకూడదు ఇది ఒక సాధన మాత్రమే సాధన ప్రక్రియ శక్తి పొందడం కోసం చేసేటువంటి ప్రక్రియ మాత్రమే కానీ ఈ పద్ధతిని మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళు రిలాక్సేషన్ పొందడానికి వాడుతున్నారు కానీ ఒక మనిషి ఒక గురువు దగ్గరికి వెళ్ళి మంత్రజపం తీసుకొని సాధన చేసి ఈ తాంత్రిక సెక్స్ చేయడం ద్వారా అతనికి ఇద్దరికీ ఇంప్రూవ్మెంట్ స్పిరిచువల్ ఎనర్జీ ఉంటుందే కానీ ఒకవేళ జనరల్గా చేయడం ద్వారా వాళ్ళు శక్తి పొందడం అనేది ఏం జరగదు కాబట్టి దీన్ని దీక్షగా ఒక మంత్రాన్ని దీక్షగా చేసుకుని భార్యాభర్తలు సాధన చేయడం ద్వారా శక్తిని పొందొచ్చు మిగిలిన ఏ పద్ధతుల్లో చేసినా అది వృధానే అవుతుంది ఓకే తాంత్రిక సెక్స్ చేయడం వల్ల అంటే ఇది అంటే ఈ మధ్య కాలం ముందు నుంచి వెనకటి నుంచి ఉండేదా పాతకాలంలో నుంచి ఎంతో మంది యోగులు ఋషులు ఈ సాధనలు అనేది చేస్తూనే వచ్చిన వచ్చారనమాట వామాసార వామాచార సాధకులు అఘోర సాధకులు చేస్తూనే వచ్చారు వాళ్ళు భార్యలు ఉన్నప్పుడు భార్యలతో చేసేవాళ్ళు లేదా ఆ పూర్వకాలంలో ఏం జరిగేదంటే సమాజం నుంచి వెలుబె వెలువడిపోయిన వాళ్ళు అంటే సమాజం సపరేట్ చేయబడిన స్త్రీలు హింసించబడిన స్త్రీలు వెలువేడ అంటే సమాజం యాక్సెప్ట్ చేయని స్త్రీలతో సాధన చేసి వారికి శక్తిని ప్రసాదించే వాళ్ళు అన్నమాట అది ఒక దైవికమైన ప్రక్రియ మాత్రమే సో తాంత్రిక శక్తి అనేది భార్యలతోనే కాదు ఇతర ఇతరుల స్త్రీల యొక్క అంగీకారంతో సాధకురాలు యొక్క అతని యొక్క శిష్యురాలు సాధకురాలు యొక్క అంగీకారంతో చేసేవాళ్ళు ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది అంటే ఈ ఈ తాంత్రిక శక్తి అది మనం ఉపాసన చేసి చేయడము దాని తర్వాత మీరు ఈ తాంత్రిక చేయడం అనేది ఎన్ని రోజుల వరకు పడుతుందండి మామూలుగా ఈ మైదాన ప్రక్రియ అనేది ఏంటి అంటే ఇప్పుడు ఇద్దరు మంత్ర అయి ఉండాలి అంటే మంత్రాన్ని కొన్ని లక్షల సార్లు జపం చేసి ఇద్దరు మంచి స్థితిలో ఉన్నప్పుడు మాత్రమే శక్తి అనేది మన శరీరంలో ప్రవేశిస్తుంది అన్నమాట ఇవి ఏదో ఎంజాయ్మెంట్ కోసం చేసేది కాదు శరీరం మీద చలనం లేని స్థితి అనేది ఏర్పరచుకోవాలి మనిషి ఏదో ఎందుకంటే ఎమోషన్స్తో ఒకవేళ స్వార్థం ఒకరి మీద ఒకరికి అనుమానం లేదా ఒకరి ఒకరితో ఒకరికి ఏదైనా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ శరీరం మీద లాలస ఎంజాయ్మెంట్ కోసం ఈ ప్రక్రియ అనేది చేసినప్పుడు శక్తిని ఇద్దరు కోల్పోతారన్నమాట ఇప్పుడు ఒక గుండు అంచను నడిస్తే అది ఎంత డేంజరస్తో పులి తల చుట్టూ చేతులు పెట్టుకొని మనం మాట్లాడితే ఎంత డేంజరస్ అమ్మవారు ముందు కూర్చొని ఇటువంటి ప్రక్రియ అనేది తప్పుగా బా తప్పుగా చేయడం కూడా ఎంత డేంజరస్ అనమాట ఈ ప్రక్రియను కానీ గురువు ఆధ్వర్యంలో లేకుండా సొంత ప్రయోగాలు చేస్తే చాలా తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది అమ్మవారి దగ్గర నుంచి సో భార్య భర్తలు కానీ ఇతర స్త్రీలతో చేసినప్పుడు ఒక ఒక గురువు దగ్గరకు వచ్చి ఆమె అంటే చెప్పిన విధంగా ఆ సాధన అనేది మొదలు పెట్టాలంటారు మొదలు మొదలు పెట్టి చేసుకోవాలి అది కూడా శక్తి పొందడం కోసం ఎటువంటి శరీరం మీద వ్యామోహం లేని స్థితిలో చేయాలి అది కోరికలతో ఎప్పుడు సాధన చేయకూడదు సో మీరు సాధన అంటే ఇది పర్టికులర్గా కొన్ని రోజులు అదే సాధన చేస్తూ ఉండాలి లేకుంటే యథావిధిగా మన పనులు చేస్తూ ఆ సాధన చేయొచ్చా మన పనులు చేసుకుంటూ చేయొచ్చు ఇప్పుడు ఒక మనిషి ఈ గృహస్థాశ్రమంలో ఉన్నప్పుడు వామ ప్రక్రియలలో ఉన్నప్పుడు రోజు ఇప్పుడు జపం అనేది రోజు ఎలా జరుగుతుందో ఆ సాధన కూడా అలాగే జరుగుతుంది అందుకే ఎప్పుడు ఎప్పుడైనా ఒక పురుషుడు దీక్ష తీసుకున్నప్పుడు వాళ్ళ భార్యలను కూడా నేను దీక్ష తీసుకోమంట ఇతను అమ్మవారి ఇస్తే ఆమెకు అయ్యవారి దీక్ష ఇమ్మని చెప్తాను ఆమెకు అమ్మవారి ఇస్తే ఈయన అయ్యవారి దీక్ష తీసుకోండి ఇద్దరు సాధన చేయండి అని చెప్తాను ఎందుకంటే ఇద్దరు సాధన చేయడం ద్వారా ఇద్దరికి మంచి బాండింగ్ రిలేషన్షిప్ అనేది వస్తుంది సోల్ టు సోల్ కనెక్టివిటీ అన్నమాట ప్రేమ అనేది అక్కడ ఉద్భవిస్తుంది నిజమైన ప్రేమ మనం కొన్ని పూజలు చేసేటప్పుడు బలులు ఇస్తూ ఉంటాం కదా ఈ యొక్క సాధనలు అలాంటి ప్రక్రియ మనం ఉంటుందా అలాంటి ప్రక్రియలు అనేది బలులు అమ్మవారికి ఎందుకు ఇస్తామంటే అక్కడ దుష్ట ఇప్పుడు కామాఖ్యాల దున్నపోతులను బలిస్తూ ఉంటారు సాక్షాత్తు ఆది శంకరాచార్యులే అక్కడికి వెళ్ళి ఇప్పుడు చాలా చోట్ల ఆదిశంకరాచార్యులు ఉగ్రదేవత ఆలయాలకు వెళ్ళి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేసి అక్కడ బలులు నిలిపించారు సాత్వికంగా మార్చారు అని మనం చదువుకున్నాం అన్నమాట కామాఖ్య వెళ్ళినప్పుడు అక్కడ ఆ పూజారులు ఏం చెప్పారంటే మనం నేను విజిట్ చేసినప్పుడు ఇక్కడెందుకు ఆదిశంకరాచార్యులు కామాఖ్య పీఠాన్ని కూడా విజిట్ చేశారు కదా ఇక్కడెందుకు బలు ఆపలేదు ఇక్కడెందుకు శ్రీచక్రాన్ని ప్రతిష్ఠ చేయలేదు అని నేను పూజారులను అడిగినప్పుడు వాళ్ళు ఈ విధంగా సమాధానం చెప్పారనమాట సాక్షాత్తు కామాఖ్యనే ఆదిశంకరాచార్యులు ఇక్కడికి వచ్చినప్పుడు వివరించింది ఇది భూమికి అంత యోని సృష్టి భూమి యొక్క యోని భాగం పడింది ప్లేస్ ఇది ఇక్కడ విపరీతమైన ఉష్ణం అనేది వెలువడుతుంది కాబట్టి అమ్మవారి యోని స్వరూపము అక్కడ శాంతింప చేయడం కోసం శక్తులన్నీ శాంతింప చేయడం కోసం ఎందుకంటే అక్కడ భూతప్రేత పిశాచాలకు కూడా తల్లి అమ్మవారే కాబట్టి దుష్ట శక్తులన్నిటిని చేయడం కోసము అనేది అక్కడ ఇవ్వడం జరుగుతుందని పూజ నాకు వివరించడం జరిగింది కాబట్టి అమ్మవారి బలిపీయటం దగ్గర ఈ దుష్ట శక్తులు భూతప్రేత పిశాచగణి రక్తాన్ని స్వీకరించి అణచబడి ఉంటాయి అమ్మవారి పీఠం దగ్గర కాబట్టి ఆ పీఠం అనేది అత్యంత శక్తిమైన శక్తివంతమైన పీఠంగా తాంత్రికులు చెప్తూ ఉంటారు అదే ఈ తాంత్రిక విద్య అంటే సాధన అనేది జోగి కూడా చే అంటే పూర్వంలో జోగినులతో చేసే వాళ్ళని చెప్పేసి విన్నని పూర్వంలో అటువంటి ఆచారం ఉండేది అక్కడ ఎవరైనా బిడ్డ పుడితే మాకు బిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే అమ్మవారికి వదిలేస్తాము అని చెప్పేవాళ్ళు అనమాట ఒక్కొక్క ఊర్లో ఆచారం అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి వేరువేరుగా ఉండేది కాబట్టి జోగిని వ్యవస్థని ఒక ప్రదేశంలో ఈ విధంగానే ఉంది లేకపోతే ఈ విధంగానే ఉంది అని మనం జడ్జ్ చేయలేము ఎందుకంటే ఆ కాలాన్ని మనం చూడలేదు కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారము అక్కడ ఏదైతే అమ్మాయి దేవతకు అంకితమై ఉంటుందో కొన్ని కొన్ని ఆచారాలు ఆ ప్రాంతాన్ని బట్టి జరుగుతూ ఉండేవి సో ఇప్పుడు ఎందుకు ఆ ఆచారం తీసేసారు ఇప్పుడు కూడా ఆ సాధనలు అనేవి జరుగుతూనే ఉన్నాయి కానీ ఇవన్నీ చాలా గుహ్యమైన సాధనలు అన్నమాట ఇవి నాలెడ్జ్ లేని వాళ్ళకి అర్థం చేసుకునే వాళ్ళ అర్థం చేసుకోలేని వాళ్ళకి ఆ స్పృహ లేని వాళ్ళకి బయట వెళ్ళ వెల్లడించకూడదు నిజానికి నాకు కూడా అవి చెప్పడానికి అనుమతి లేదు కానీ కొంచెం అవేర్నెస్ కోసం చెప్తాం ఇవన్నీ గుహ్య సాధనలు అంటాం అండ్ ఇంకోటి ఇంతకు మీరు అన్న అంటే ఇద్దరు భార్య భర్తలు కానివ్వండి ఇతర ఇంకో స్త్రీతో కానివ్వండి ఈ యొక్క సాధన చేస్తే తాంత్రిక సెక్స్ చేయొచ్చు అన్నారు కదా భార్యతో కానివ్వండి లేకుంటే ఇతర వ్యక్తితో కానివ్వండి ఈ యొక్క సాధన చేసే క్రమంలో ఆయన ఇంకో పరస్తి తోటి ఒకవేళ ఫిజికల్ గా ఆయన పార్టిసిపేట్ చేస్తే అప్పుడు ఏదన్నా ఈ యొక్క సాధనకు అంటే అక్కడికి ఆగిపోతుందా లేకుంటే ఏమన్నా ఏమైనా ఇబ్బంది ఏమైనా అది శక్తివంతమైన ప్రక్రియ అనమాట నిజంగా ఆ ప్రక్రియ అనేది కరెక్ట్ కరెక్ట్గా గా జరిగితే జరుగుతూనే ఉంటుంది అది అది శరీరానికి సంబంధించిందో మనిషికి సంబంధించిందో కాదు అది ఎంజాయ్మెంట్కి సంబంధించిందో కాదు అది శక్తికి సంబంధించింది ఇతను ఆమెలో అమ్మవారిని చూస్తాడు ఆమె ఇతనిలో స్వామివారిని చూస్తుంది అది ఆత్మ నుంచి ఆత్మకి కనెక్ట్ అవుతుంది అనమాట అది శక్తిని పెంపొందించుకునే ప్రక్రియ మాత్రమే కానీ ఎవరు ఏ స్థితిలో ఉన్నారు ఎవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారని ఆలోచించరు పూర్వంలో ఈ యొక్క తాంత్రిక సెక్స్ రాక్షసుల వరణ చేసిరా రాక్షసులు చేశారు నరకాసురుడే ఆయన రాక్షసుడే కదా ఎంతమందితో చేశాడు ఆయన పదహారు వేల మంది కన్నెలతో చేశారు పదహారు వంద వేల మంది కన్నెలతో చేసి భద్రకాళికి బలివ్వాలనుకుంటాడనమాట ఆయన ఆ విధంగా పదహారు వేల మంది కన్యలతో సాధన చేసి అమ్మవారికి బలివ్వడం ద్వారా విపరీతం అంటే బలి ఇవ్వలేదు సాధన చేయడం ద్వారా విపరీతమైన శక్తిని పెంపొందించుకున్నాడు అందుకే ఇక శ్రీకృష్ణ పరమాత్రుడు స్వయంగా ఆయనతో యుద్ధం చేయకుండా భూదేవి స్వరూపమైన సత్యభామను పంపించి ఆయన్ని సంహరించి ఆ పదహారు వేల మంది కన్యలను విడిపించి ఈయన వివాహం చేసుకొని వాళ్ళకి సమాజంలో గౌరవప్రదమైన స్థానం ఇచ్చి గోపికలుగా తన గోపికలుగా మార్చుకుంటారన్నమాట ఓకే అండ్ ఈ మధ్య కాలంలో నేను ఒకటి తాంత్రిక యోగా అని కూడా ఒకటి విన్నాను ఈ తాంత్రిక యోగాకి ఈ తాంత్రిక సాధనకి అసలు తేడా ఏంటి ఒకటేనా లేకుంటే అది కూడా ఒక విధమైందే కానీ దాంట్లో ఏమవుతుందంటే ఒక ఒక స్త్రీ ఒక పురుషుడు ఆ విధంగా చేయటం ద్వారా యోగా చేయటం ద్వారా విపరీతమైన రిలాక్సేషన్ అనేది పొందుతారు పొందుతున్నారు జపం చేయటం వేరు కానీ ఇది ఇప్పుడు లేటెస్ట్గా మార్చబడింది అంటే మూలానికి కొంచెం అప్డేట్ వర్షన్ లాగా అంటే ఇప్పుడు ఎవరైతే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారో ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళకున్న చుట్టూ ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల కావచ్చు వాళ్ళకి సరిగ్గా బాండింగ్ లేక సరైన రిలాక్సేషన్ లేకుండా ఉంటుంది ఈ మధ్య ఎంప్లాయీస్ వాళ్ళు అది చేస్తున్నారు ఎందుకంటే మెంటల్ స్ట్రెస్ ఫ్రీ అవ్వటం కోసం తాంత్రిక సెక్స్ అంటే ఆ ఒక విధానం అనేది అంటే తాంత్రిక సెక్స్ ఎవరైనా చేయొచ్చా పర్టికులర్గా ఒక ఏజ్ వాళ్ళే ఈ ఏజ్ నుంచి ఏజ్ వాళ్ళే చేయాలని ఏమైనా రూల్ ఉందా అని అది ఒక రూల్ ఉంటుంది కదా గా సర్టైన్ ఏజ్ వచ్చిన వాళ్ళే చేయాలని ఒక రూల్ ఉంటుంది సాధకులు అంటే మెచ్యూరిటీ లేని మెచ్యూరిటీ ఉన్నవాళ్ళే సాధన మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చేయాలి అంటే శక్తిని పొంద పొందాలి అనుకునే వాళ్ళే చేయాలి నేను ఇప్పుడే చెప్పాను కదా అది ఎంజాయ్మెంట్ కోసము లేదా ఎదుటి వ్యక్తి అని యొక్క అనుభవించాలి అనే ఒక బ్యాడ్ థాట్ చేసేది కాదు అది శక్తిని పెంపొందించుకునే ఒక ప్రక్రియ మాత్రమే అది కూడా విరక్తి కోసం ఇంత ముందు అవి ఎన్ని డేస్ అనేది మీరు మెన్షన్ కదా ఎన్ని రోజులు పడుతుంది ఆ సాధన ఇప్పుడు ఈ రోజు ఫుడ్ తింటాం మనము రేపు ఉంటుందా అది రేపు మళ్ళీ తినాలిగా పర్టిక్యులర్గా ఇన్ని డేస్ చేయాలా సాధన అంటే ఏమైనా ఉందా ఇప్పుడు మన జీవన విధానంలో ఈ రోజు తింటే రేపు అవసరం ఉంటుంది కదా ఇది కూడా అలాంటిది ఓకే చేస్తూనే ఉండాలి సో ఆ అంటే ఆ శక్తులు వచ్చేంత వరకు అంటే అది వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి ఉంటుంది తాంత్రిక విద్యకు శృంగారానికి సంబంధం ఏమైనా ఉందా తాంత్రిక విద్యకు శృంగారానికి నిజానికి సంబంధం లేదు శృంగారం వేరు తాంత్రిక విద్య వేరు అన్నమాట అంటే ఒక రకమైన ఎమోషన్ని వాడి శక్తిని పెంపొందించుకోవడమే తంత్రం ఇక్కడ కామం అనేది వికారం మాత్రమే అది దైవికం కాదు కానీ రకమైన ఎమోషన్ని దివ్యశక్తిగా మార్చబడుతుందన్నమాట ఇప్పుడు ఓషో బుక్ రాశాడు సిక్స్ టు సమాధి అని ఆయన ఏమన్నాడు శరీరంలో ఉన్న కామశక్తిని దివ్యశక్తిగా మార్చుకోండి దీ మార్చుకునే ప్రక్రియనే సాధన అంటారనమాట ఒక రకమైన మంత్రం ద్వారా ఆ ఎమోషన్ని అనచబడి ఆ మంత్రం ద్వారా ఆ ఎమోషన్ అనేది స్పిరిచువల్ ఎనర్జీగా మారుతుంది స్పిరిచువల్గా ఎనర్జీగా మారినప్పుడు మనిషికి సమాధి స్థితి అనేది అక్కడ సిద్ధిస్తుంది అనమాట ఓషో శృంగారాన్ని ఇది చేశాడు ప్రపంచం మీద అని చాలా మంది అనుకుంటూ ఉంటారు కానీ ఆయన మనిషిలో ఉండే ఎక్కువగా ఉండే ఒక రకమైన ఎమోషన్ని స్పిరిచువల్ ఎనర్జీగా ఎలా మార్చుకోవాలో వివరించాడనమాట అది అర్థం చేసుకునే ఎంత మానసిక స్థితి నార్మల్ ప్రజలకు ఉండకపోవచ్చు ఒక అంటే ఈ ప్రశ్న నేను ఎందుకు అడిగినంటే మనం ఈ మధ్య కాలంలో గత చాలా ఏళ్ళ నుంచి కానివ్వండి సోషల్ మీడియాలో చాలా సార్లు ఆ న్యూస్ చూసాం చాలా మంది తాంత్రికులు కానివ్వండి పితరగాళ్ళు కానివ్వండి ఈవెన్ అఘోర వాళ్ళు కాదో అవునో తెలియదు అఘోర పేరు చెప్పుకొని అఘోరలని ఇలా అంటే చాలా మంది మహిళలని వాళ్ళని అంటే కంప్లీట్గా అంటే న్యూడ్గా కూర్చోబెట్టి సో మీరు ఇంతమంది మీరు అన్నారు కదా తాంత్రిక సెక్స్ అని ఆ పేరు వాడి తాంత్రిక ఈ సెక్స్ చేస్తే మీకున్న కష్టాలు పోతే మీకు డబ్బు వస్తుంది అది వస్తుంది అంటే మాయ మాటలు చెప్పి చాలా మందిని అలా మోసం చేసిన వాళ్ళు ఉన్నారు అదేవిధంగా వాళ్ళని ఈ అమ్మాయిని బలిస్తే కూడా మీకు మంచి జరుగుతుందని ఆ టైంలో చంపిన వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు వామాచారంలో మూడు రకాల సాధకులు ఉంటారు ఒకరు పంచమకార సాధకులు వాళ్ళు వేరు క్షుద్ర సాధకులు వేరు అఘోర సాధకులు వేరు కౌల తౌల తంత్ర సాధకులు అన్నమాట వామంలో ఈ నా వామాచార పద్ధతిలో ఉన్న వాళ్ళని ఇప్పుడు తాంత్రికులుంటే శక్తి పీఠాలకు వెళ్ళి మంత్ర సాధన చేసి ఎక్స్టర్నల్ వస్తువులతో అంటే బయట ఉన్న వస్తువులతో ప్రక్రియలు చేసి శక్తిని పొందే వాళ్ళు తాంత్రికులు అంటాం అన్నమాట శరీరంలో ఉండే మానసిక శారీరక శక్తుల్ని ఉపయోగించి శక్తిని పొందే వాళ్ళని దక్షిణాచారులు అంటారు వీళ్ళకి వాళ్ళకి తేడా ఉంది ఇప్పుడు పంచమకార సాధనలో మనిషి మాంసంని నివేదన చేస్తారు కానీ దక్షిణాచారం చేసే వాళ్ళు ఏమంటారంటే కొండ నాలుగుని వెనక్కి మింగుతారనమాట మాంసం తింటున్నట్టుగా ఇమాజిన్ చేసుకుంటారు వాళ్ళు దక్షిణాచారం పాటించే వాళ్ళు అంటారు ఇక్కడ వామ పద్ధతిలో అమ్మాయిలను యూజ్ చేస్తే దక్షిణాచారం పాటించే వాళ్ళు మూలాధారంలో ఉన్న శక్తిని సహస్రారానికి తీసుకుంటారు దాన్ని వాళ్ళు అక్కడ మైదునం అని సంబోధిస్తారనమాట ఇక్కడ దక్షిణాచారం చేసేవాళ్ళు వామాచారం చేసే వాళ్ళని చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటారు మీరు చెప్పినటువంటి వాళ్ళందరూ క్షుద్ర సాధకుల కిందికి వస్తారన్నమాట ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అయిన ఆత్మలు మోక్షం పొందినటువంటి ఆత్మలు ఎటువంటి లోకాలకి వెళ్ళలేకుండా చేతబళ్ళకి కొంతమంది తాంత్రికుల క్షుద్ధ తాంత్రికుల చేతిలో ఉన్నటువంటి ఆత్మలు ఇవి కొన్ని రకాలైన ప్రేత మంత్రాల ద్వారా ఒక తాంత్రికుడు తాంత్రికుడికి లోబడి ఉంటాయి అతను ఏం చేస్తాడు ఇంత మాంసం పెట్టి ఒక పని అప్పగిస్తాడు అప్పుడు పీడిస్తూ ఉంటాయన్నమాట వాటిని సంతృప్తి చెందించడం కోసం ఒక స్త్రీ మీద కొన్ని రకాలైన మంత్రాలతో ఆవాహన చేసి వాటిని తృప్తిపరచి అతని యొక్క నెగిటివ్ కోరికలు తీరుస్తూ ఉంటాడు ఇదంతా క్షుద్ర విద్యల కింద వస్తుంది అన్నమాట క్షుద్ర విద్యలు వాళ్ళు వేరు తాంత్రికులు వేరు తంత్రం అంటే తను విస్తారే తన ఆత్మని పరమాత్మ దాకా విస్తరింప చేసుకోవడం తంత్రం అంటారు అంటే మంత్ర జపం చేసేవాళ్ళు జపం చేసుకుంటారు తంత్రం చేసేవాళ్ళు అదొక యాక్టివిటీ అంటే కొన్ని రకాలైన వస్తువులు కొన్ని రకాలైన నక్షత్రాలు సమయంలో కొన్ని రకాలైన సమయాల్లో చేసే యాక్టివిటీలని తంత్రం అంటారు క్షుద్రం వేరు అది మీరు చెప్పే వాళ్ళంతా క్షుద్రం కిందకు వస్తారు ఓకే సో ఈ తాంత్రిక సెక్స్కి అదేవిధంగా మంత్ర ఎంత తంత్రానికి అంటే దీనికి ఏమన్నా సంబంధం ఉందా ఉంది వామ పద్ధతుల్లో ఇప్పుడు శ్రీచక్రం ఉంది శ్రీచక్రం ఏంటి యోని స్వరూపం అన్నమాట ప్రత్యక్షంగా యోనికి అందరూ పూజ చేయలేరు కాబట్టి స్త్రీ చక్రానికి పూజ చేస్తూ ఉంటారు అమ్మవారు యోనే కదా ఓకే సో శ్రీచక్రానికి యోనికి సంబంధం ఒకటే ఒకటే కదా అందరూ ప్రత్యక్షంగా యోనికి పూజ చేయలేరుగా అమ్మవారి యోని స్వరూపమే శ్రీచక్రం దేవీపురంలో ఉన్నది అదే కదా కామాఖ్యలో ఉన్నది అమ్మవారి యోనే కదా అంటే సృష్టికి మూలం మనం ఎక్కడి నుంచి జన్మించాం యోనిలో నుంచి అమ్మ మన తల్లి యొక్క యోని నుంచి మనం జన్మించాం కదా సృష్టి అనేది అక్కడే జరుగుతుంది కాబట్టి అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేయడం జరుగుతుంది అండ్ ప్రతి నెలకొకసారి ఋతుస్రావం కూడా జరుగుతుంది అక్కడ సంవత్సరానికి ఒకసారి ఋతుస్రావం జరుగుతుంది దాన్ని ఇంతవరకు సైంటిస్టులు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు అసలు ఎందుకు రెడ్ కలర్లో వాటర్ అక్కడి నుంచి బయట వస్తుంది అని ఆ టైంలో మందిరం కూడా మూస్తారని విన్నాను మందిరం మూస్తారు అంబుబాచి ఉత్సవాలు చేస్తారు ఆల్ ఓవర్ వరల్డ్ నేను మొన్న దర్శనానికి వెళ్ళినప్పుడు జర్మనీ నుంచి అమెరికా నుంచి రష్యా నుంచి కూడా తాంత్రికులు వచ్చారు పారానార్మల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు క్షుద్ర విద్యలు చేసేవాళ్ళు తాంత్రికులు సిద్ధులు గురువులు అందరూ వచ్చి ఆ మూడు రోజులు అక్కడ ఉన్న శక్తిని గ్రహిస్తూ ఉంటారనమాట ఆ సమయంలో విపరీతమైన కాస్మిక్ పవర్ అనేది భూమిలో నుంచి వెలువడుతూ ఉంటుంది ఆ యోనిపీటం నుంచి మోసేసి వీళ్ళు మంత్రజపం చేసి ఆ శక్తిని అంతా గ్రహిస్తూ ఉంటారు ఎవరికి కావాల్సినంత శక్తిని వాళ్ళు గ్రహిస్తూ ఉంటారంట మంత్రం ద్వారా అమ్మవారు మూడు రోజుల్లో ఏం చేస్తుందంటే ఒకరికి ఒకరికి కామరూపం ఒకరికి అమరత్వం అనేది ప్రసాదిస్తుంది అనమాట అక్కడ ఉన్న రహస్యం అది అంటే ఇంతమంది తాంత్రికులు జపం చేస్తుంటే ఆమెకి ఎవరికి నచ్చితే వాళ్ళకి అమరత్వాన్ని ప్రసాదిస్తుంది ఎవరికి నచ్చితే వాళ్ళకి కామరూపం అంటే ఏ రూపంలో అయినా మార్గలిగే శక్తిని ప్రసాదిస్తుంది కాబట్టి ఆ మూడు రోజుల్లో ఎక్కడెక్కడి నుంచో తాంత్రికులు ఉపాసకులు వచ్చి అక్కడికి వచ్చి ఉపాసనలు చేసి శక్తిని పొందడం అనేది జరుగుతుంది చాలా ఫేమస్ తాంత్రికులకు కామాఖ్య తాంత్రిక సెక్స్ అంటే విధానం కానివ్వండి సో అది చనిపోయిన శవాలతో కూడా చేస్తారా చనిపోయిన శవాలతో చేస్తారా అంటే అది క్షుద్రం చనిపోయిన శవాలతో వాళ్ళని క్షుద్ర విధులు చేసే వాళ్ళు అంటారు ఓకే ఒక ఆత్మని చనిపోయిన శరీరంలో ఆవాహన చేసినప్పుడు ఆ మంత్రం వల్ల చనిపోయిన శరీరం యాక్టివేట్ అవుతుంది ఆ కళ్ళల్లో వెలుగొస్తుంది ఇటువంటి చేసేవాళ్ళు పూర్వకాలంలో ఉండేవాళ్ళు కళ్ళల్లో వెలుగొస్తుంది తర్వాత ఆ శరీరం మూవ్ అవుతుంది కానీ ఆ శరీరంలో ఉండేది ఆమె కాదు ఏదో ఒక భూతమో ప్రయత్నమో ఉంటుంది తాంత్రికులు శవాలను కూడా నడిపిస్తారని మనం విన్నాం నడిపిస్తారు నిజమే ఆ ప్రక్రియలు అనేవి ఉన్నాయి హిమాలయాల్లో మీరు ఇప్పుడు కూడా చూడొచ్చు అవునా చూడొచ్చు మీరు అక్కడికి వెళ్తే కాశీలో హిమాలయాల్లో అటువంటి విద్యలు చేసే వాళ్ళు ఉన్నారు కానీ కనిపించరు అంత బాహ్యంగా కనిపించదు అది అంటే కేవలం ఈ క్షుద్ర చేసే వాళ్ళు లేకుంటే అఘోరాలా లేకుంటే నాగ ఉపాసకులకి అందరికీ శక్తి ఉంటుంది సిద్ధ పొందిన వాళ్ళకి ఎవరికి ఏ అవసరం మీద చేస్తారో మనకు తెలియదు కదా కొంతమంది శరీరాన్ని వదిలేసి ఇంకొక శరీరం తీసుకుంటూ ఉంటారు ఆ శరీరం శిథిలం అయిపోతే పరకాయ ప్రవేశం సో ఇంతకుముందు మీరు ఓషో గురించి మాట్లాడారు ఓషో రాసినటువంటి పుస్తకాలు కూడా చాలా మందిని ప్రభావితం చేశాయి ప్రభావితం చేశాయి ఓషో ఎందుకు ప్రభావితం చేశాయంటే ఆయన ఏదైనా దేని మీద అడక్షన్ దేన్ని నీలో ఉన్న ఎమోషన్స్ ఏది తొక్కి పెట్టకు విస్తృతంగా చూపించు ఏదేదైతే నీకు నచ్చుతుందో దాన్ని విచ్చలవిడగా అనుభవించి దాని మీద విరక్తి చెందు దాన్ని పూర్తిగా అనుభవించి విరక్తి చెందు విరక్తి దశకు చేరుకో అని చూపిస్తా అంటే ప్రాక్టికల్గా మీరు చెప్పిందాన్ని చూస్తే విరక్తి చెంది అంటే ఒక్కొక్క మానసికంగా మనిషి కూడా అంటే అది ఆయనకు అది ఏమంటారు బలోపేతమై అంటే మానసికంగా కూడా ఆయన దెబ్బ దెబ్బతీసే అవకాశం కూడా కనిపిస్తుంది కదా కనిపిస్తుంది అందుకే సరైన గురువు అనేది విధానాలలో అవసరం ఏది బుక్స్ చూసో ఎప్పుడు చూస్ అదే ఆయన బలహీనం కూడా కావచ్చు అవును సో అంటే విరక్తి చెందనట్టు విరక్తి చెందండి అని చెప్పేసి ఓస్ట్ చెప్తుంటారు కానీ ప్రాక్టికల్ గా మనం చేసి ఒకళ్ళు చేసినా కూడా అదే ఆయనకు బలహీనం కూడా రేపటి రోజున కావచ్చు అలా అవుతుందని గురువు ఆధ్వర్యంలో తంత్రం చేయమని చెప్తాం ఏదైతే మనిషిని అధోగతి పాలు చేస్తుందో ఆ వస్తువులనే మనిషి ఊర్ధ్వస్థితిని అనేది చేరుకోవడం జరుగుతుంది దాన్నే తంత్రం అంటారనమాట తంత్రం లేకపోతే గురువే లేడు ఖచ్చితంగా గురువు అవసరం ఉంటుంది తంత్ర ప్రక్రియలు చేయాలంటే ఇలా మిస్టేక్ చేస్తాం దారి తప్పుతాం కాబట్టి గురువు అవసరం ఓషో గురించి కానీ ఓషో రాసినటువంటి పుస్తకాలు కానీ వారి మీద మీ అభిప్రాయం ఏంటి ఆయన ఒక మంచి గొప్ప మహాజ్ఞాని కానీ ఆయన ఆయన డెత్ అనేది ఒక మిస్టరీగా మారిపోయింది కానీ చాలామంది ఆయన తిట్టుకున్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు ఆయన ఆయన జీవించున్నప్పుడు తిట్టుకున్న ఇప్పుడు ఇప్పుడు ఆయన ఆశ్రమాలు కూడా ట్రెండింగ్లో నడుస్తున్నాయి ఇండియాలో అంటే ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన బుక్స్ నడిపిస్తున్నాయి ఆయన ఆశ్రమాలని ఇప్పుడు మీ దగ్గరికే ఎవరైనా ఈ యొక్క తాంత్రిక సెక్స్ గురించి కానివ్వండి ఈ యొక్క సాధన గురించి కానివ్వండి ఎవరైనా భక్తులు మీ దగ్గరికి వస్తే ఆ సాధన మీరు కూడా ఇస్తారా వాళ్ళకి ఒక గురువుగా ఆ సాధన అంటే ఒక గురువుగా నేను మంత్రదీక్ష ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ఒక డాక్టరు స్టూడెంట్స్కి ఒక సబ్జెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటే ఒక అమ్మాయి బాడీ పార్ట్ కోసి ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది అప్పుడు ఒక డాక్టర్కి ఎమోషన్ ఉంటుందా ఉండదు కదా ఏ విధంగా అయితే అతను ఆపరేషన్ గురించి చెప్తాడో ఆ విధంగా నేను కూడా సబ్జెక్ట్ గురించి గురువుగా చెప్పాల్సి ఉంటుంది మంత్రదీక్ష అనేది ఇస్తాము తర్వాత మిగిలిన సాధన అనేది వాళ్ళు వాళ్ళ ఇష్టం అది అతను వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి ఉంటుంది మనం ఏది డిసైడ్ చేయలేము